ఈరోజు మన వీడియో వచ్చేసి అసంయుక్త హస్త ముద్రాస్. Hi, hello, welcome to our channel Devika's World. పతాక, త్రిపతాక, అర్ధపతాక, కర్తరీముఖ, మయూర, అర్ధచంద్ర, అరాల, శుకతుండక, ముష్టి, శిఖర, కపీత, కటకాముఖ, ముష్టి, శిఖర, కపీత, కటకాముఖ, సూచి, చంద్రకళ, పద్మకోశ, సర్పశీర్ష, మృగశీర్ష, సింహముఖ, కాంగూళ, అలపద్మ, చతుర, భ్రమర, హంసస్య, హంసపక్షక, సందంశ, ముఖూల, తామరచూల, త్రిశూల. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.